శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ విద్యాం జగతాం ధాత్రీం సర్గస్థితిలయేశ్వరీం నమామి లలితాం నిత్యాం మహాత్రిపురసుందరీం. శ్రీ సుందరీ సేవన తత్పరాణాం భోగశ్చ మోక్షశ్చ కరస్తయేవ సహ. బిందు త్రికోణ వసుకోణ దసారయుగ్మమన్వస్తనాగదళ షోడశ పత్రయుక్తం వృత్రత్రయం చ ధరణీ సదనత్రయం చ శ్రీచక్రరాజ ఉదితః పరదేవతాయ. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. సరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి 31వ శ్లోకం. శ్రీ విద్య తంత్రము లలితా సహస్రనామముల యొక్క వైశిష్ట్యాన్ని ఈ శ్లోకములో మరి శంకర భగవత్పాదుల వారు శ్లాఘిస్తూ ఉన్నారు. ఈ శ్లోకాన్ని తెలుసుకుందాం, నేర్చుకుందాం, అమ్మని చేరుకుందాం. ఈ శ్లోకములో శంకర భగవత్పాదుల వారు రెండు విషయములు చెబుతున్నారు. మొట్టమొదటిది ఏమిటి అంటే, పరమశివుడు భక్తులు కోరగా 64 తంత్ర విద్యలను భక్తులకు ప్రసాదించాడు. అవి తంత్రగ్రంథ రూపములలో లభిస్తూ ఉన్నాయి. అంటే భైరవ యామళము, చతుషష్ఠి, చంద్రకళాష్టకము, శుభాగమ పంచకము, రామ కామరాజ కూటము అనేటటువంటి వివిధ పేర్లతో వివిధ గ్రంథాలు మరి ప్రచురణలో ఉన్నాయి. భక్తులు వాటిని నేర్చుకొని మరి అమ్మవారిని ఆ తంత్ర విద్యల ద్వారా, అంటే ఇప్పుడు మనం సినిమాల్లో గతం చూసాం, పాతాళ భైరవి, బాలనాగమ్మ వంటి సినిమాలలో క్షుద్ర పూజల ద్వారా అమ్మవారిని మరి వశపరుచుకొని వాళ్ళ కోరికలు తీర్చుకున్నటువంటి, అదేవిధముగా వాళ్ళ కోరికల ద్వారా వాళ్ళు తప్పులు చేసి వాళ్ళు అమ్మ చేతే మళ్ళీ శిక్షించబడినటువంటి స్థితిని మనం చూసాం. వాటి అవే ఈ చతుషష్ఠి యొక్క తంత్ర విద్యలు. వీటిని ప్రసాదించిన వాడు కూడా పరమేశ్వరుడి ఇచ్చి ఆయన చక్కగా ధ్యానం చేసుకుంటూ ఉన్నారు. కానీ భక్తులు వాటి ద్వారా మోక్షాన్ని పొందలేకపోతున్నారు, ధర్మార్థ కామ మోక్షములను పొందలేకపోతున్నారు. అది గ్రహించినటువంటి శ్రీదేవి పరమశివుణ్ణి ఆ 64 విద్యలకు భిన్నమైనటువంటిది, లోకములో ఉన్నటువంటి సమస్త భక్తులు కూడా మరి తమ యొక్క కోరికలను అంటే ధర్మార్థ కామ మోక్షములు అనే పురుషార్థములను సిద్ధింపచేసుకోవటానికి ఒక విద్యను ఒక సిద్ధిని ప్రసాదింపచేయమని ప్రార్థించగా పరమశివుడు శ్రీ విద్యాతంత్రమును ప్రసాదించెను. అదే ఇప్పుడు మనము చెప్పుకోకపోతున్నాము. దీని ముందు శ్లోకములో శ్రీచక్రార్చన గురించి చెప్పుకున్నాము. ఈ శ్లోకములో శ్రీ విద్యాతంత్రము ద్వారా అమ్మవారి అర్చనను గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇత పూర్వము ఈ విద్యల ద్వారా సావిత్రి ఆచరించి సత్యవంతుణ్ణి పొందింది. అరుంధతివతి, లోపాముద్ర, జనక మహారాజు వంటి ఆ అమ్మ భక్తులు, పరమ భక్తులు ఈ విద్య ద్వారానే అమ్మను అర్చించినటువంటి వారి అమ్మ అనుగ్రహానికి పాత్రులయ్యారు అని చెప్పేసని చెప్పుకుంటూ ఈ శ్లోకాన్ని ఇప్పుడు చూద్దామండి. చతుషష్ట్యా తంత్రైః సకలమతి సంధాయ భువనం స్థితస్తతః సిద్ధి ప్రసవ పరతంత్రైః పశుపతిః పునస్త్వన్నిర్బంధాదఖిల పురుషార్థైక ఘటనా స్వతంత్రం తే తంత్రం క్షితితలమవాతీతరదిదం. చతుషష్ట్యా తంత్రైః సకలమతి సంధాయ భువనం స్థితః తతః సిద్ధిః ప్రసవ పరతంత్రైః పశుపతిః పునస్త్వం నిర్బంధాదఖిల పురుషార్థైక ఘటన స్వతంత్రం తే తంత్రం క్షితితలమవాతీతరదిదం. ఒకసారి విడిసి చదువుదామండి. చతుషష్ట్యా తంత్రైః సకలం అతిసంధాయ భువనం స్థితః తతః సిద్ధిః ప్రసవ పరతంత్రైః పశుపతిః పునర్తంత్వం నిర్బంధాత్ అఖిల పురుషార్థైక ఘటనా స్వతంత్రం తే తంత్రం క్షితితలమవాతీతరదిదిం. స్థితః తత్ తత్ సిద్ధిః పరతంత్రైః పశుపతిః. పశుపతి అయిన పరమశివుడు భక్తుల కోరిక మేరకు 64 సిద్ధులను ప్రసాదించి నిర్వ్యాపకుడై ధ్యాన మార్గములో ఉన్నాడు అని చెప్పేసని ఈ వాక్యానికి అర్థం. కానీ మనకు తెలుసున్నటువంటి వాక్యము కూడా ఉంది. ఈశ్వర సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం.
ఈశ్వరుడికి 5 ముఖాలు ఉన్నాయని, 5 ముఖాల నుండి వేదాలు ఉద్భవించాయని, మరి అన్ని విద్యలు అన్ని సమస్త భూతము ఆయన ముఖము నుండి ఆవిర్భవించాయి అని చెప్పి మనం చెప్పుకుంటూ జరుగుతోంది. మరి ఈ విద్య శ్రీ విద్యాతంత్రము కూడా అమ్మ కోరికకు ఆయన ముఖము నుండి వెలువడినది అని చెప్పేసి అని కూడా ఇక్కడ మనం చెప్పడమే ప్రధాన ఉద్దేశముగా ఈ శ్లోకము చెప్పబడినది. చతుషష్ట్యాతంత్రై సకలమతి సంధాయ భువనం. 64 సిద్ధులను భక్తులు సమస్త ప్రపంచము ఆ యొక్క సిద్ధుల యొక్క మోహములో ఉండినవి అని చెప్పేసి అని ఇక్కడ చెప్పబడుతోంది. అంటే దాని వలన తాత్కాలికమైన సుఖభోగాలే తప్ప మోక్షము లేదు, అందులో ధర్మము లేదు అని గ్రహించింది అమ్మవారు. అంటే దీనికి కొన్ని ఉదాహరణ కూడా మనం చెప్పుకోవచ్చండి. గరుడ ప్రయోగము అని చెప్పేసి అని ఒకటి ఉన్నదండి. అదే నాగబంధము రామాయణములో మరి రాముణ్ణి లక్ష్మణ్ణి కూడా మరి నాగబంధము చేతే బంధించబడినది అని చెప్పేసి అని చెప్పబడుతూ ఉన్నది. చతుషష్ఠిలో చెప్పబడినది గరుడ ప్రయోగము. భైరవ యామణములో కూడా అలాగే స్త్రీ వ్యామోహము ఉన్నటువంటి వాళ్ళు మనం చూస్తున్నాం, చాలా సినిమాలలో ఇవే చూసామండి. రాజకుమారులను కోరుకోవటము, అమ్మవారి సిద్ధిని కోరటం కోసాన్ని అనేకమైన క్షుద్ర పూజలు చేసి క్షుద్ర శక్తులను ప్రయోగించడం మనం చూడటం జరిగింది. ఇక్కడ అదే చెబుతున్నాడండి. స్థిత తత్త సిద్ధి పరతంత్రై పశుపతి. 64 సిద్ధులను ప్రసాదించి నిర్వ్యాపకుడై పరమశివుడు ఉండగా భక్తులు ఆ సిద్ధు చతుషష్టితంతై సకల సంధాయ భువనం, ఆ 64 సిద్ధులతోటి మరి వ్యామోహములను తీర్చుకుంటూ భూమి మీదే మరలా మరలా పుడుతూ ఉన్నారు అని చెప్పి గ్రహించింది అమ్మవారు. అప్పుడు అఖిల పురుషార్థైక ఘటన, అది కాదు, ఆ సిద్ధుల వల్ల సంపూర్ణ ఫలము లేదు అని గ్రహించినటువంటి అమ్మ పురుషార్థముల కోసానని త్వత్ నిర్బంధాత్ పరమశివుణ్ణి నిర్బంధముగా కాదు, 64 విద్యలకు భిన్నముగా 65వ విద్యను మరి ధర్మార్థ కామ మోక్షముల కోసము పురుషార్థముల కోసము సాలోక్య సారూప్య సామీప్య సాయుజ్య మోక్షములు ప్రసాదించటం కోసాన్ని మరి ప్రసాదించమని చెప్పి అమ్మవారు అయ్యవారిని నిర్బంధముగా ప్రార్థించగా అయ్యవారు కరుణించినటువంటి వారి స్వతంత్రం తే తంత్రం శ్రీ విద్యాతంత్రమును ఇతర తంత్రములతో ప్రమేయము లేకుండా స్వతంత్రమైనటువంటి లలిత సహస్రనామములను ప్రసాదించారు అని చెప్పేసి అని చెప్పబడుతుంది. అదే కాదండి, ఇప్పుడు ప్రార్థనలో కూడా నేను చేసిన ఫస్ట్ శ్లోకం ఫస్ట్ పదం మనం చూసినట్టే శ్రీ విద్యాం జగతాం ధాత్రీం సర్గస్థితిలయేశ్వరీం. శ్రీ విద్యాం, అమ్మవారు శ్రీ విద్యారూపిణి అయి ఉన్నారు. అయితే అమ్మవారికి అది ఎలా వచ్చింది అంటే పరమశివుడు ప్రసాదిస్తే వచ్చింది అని చెప్పేసి అని శంకర భగవత్పాదుల వారు ఈ శ్లోకములు మనకి తెలియజేస్తూ ఉన్నారు. అదే చెప్తున్నారు, క్షితితలం ఈ భూమి మీద, అవాతీతం మరి శ్రీ విద్య ఆవరింపజేశారు పరమశివుని ద్వారా వరము పొందినటువంటి అమ్మవారు, అంటే భక్తులకు ప్రసాదించారు అని చెప్పేసి చెప్పడం జరుగుతోంది. భావాన్ని ఒకసారి చూద్దామండి. హే మాతా శ్రీదేవి, భూలోకవాసులకు పరమశివుడు 64 తంత్రసిద్ధులను ప్రసాదించగా భక్తులు ఆ సిద్ధులతో తమ కోరికలను తీర్చుకొనుచు వ్యామోహంలో పడి మరల మరల జన్మిస్తూ మరల మరల మరణిస్తూ జీవిస్తూ ఉన్నారు. అది అటువంటి నిర్విస్తున్నాడు. ఆ సిద్ధులను ప్రసాదించిన పరమశివుడు మాత్రము నిర్వ్యాపకుడై చక్కగా ధ్యానములో ఉన్నాడు. అప్పుడు శ్రీదేవి పరమశివుడిని ప్రార్థించి పురుషార్థములు సిద్ధించుటకు మరొక విద్యతంత్రను ప్రసాదించమని అడగగా ప్రార్థించగా పరమశివుడు 64 తంత్ర విద్యలతో ప్రమేయము లేనటువంటి శ్రీ విద్యాతంత్రమును శ్రీ లలితా సహస్రనామమును ప్రసాదించెను. ఇప్పుడు భూమిపైన భక్తులు అందరూ కూడా ఈ లలితా పారాయణముతో లలితా పూజలతో మరి అమ్మవారిని ధ్యానించినటువంటి వారి, పూజించినటువంటి వారి పురుషార్థములు తీర్చుకుంటున్నటువంటి వారై ఉన్నారు అని చెప్పేసి శంకర భగవత్పాదుల వారు మనకి తెలియజేస్తూ ఉన్నారు. అమ్మను తెలుసుకుందాం, అమ్మను పూజిద్దాం, అమ్మని చేరుకుందాం. మంగళం మహత్తు స్వస్తి.